వాణిజ్య వార్తల సమాహారం BUSINESS NEWS ఇప్పుడు చూద్దాం.
అమెరికాకు చెందిన జేన్ స్ట్రీట్ గ్రూప్ అనే సంస్థపై మార్కెట్ల నియంత్రణ సంస్థ సెబీ నిషేధం విధించింది. స్టాక్ మార్కెట్లో ఇండెక్స్ ధరలను ప్రభావితం చేసి మదుపరుల సొమ్మును కొల్లగొట్టిందని ఆరోపణలున్నాయి. దేశీయ స్టాక్ మార్కెట్లో చట్ట వ్యతిరేక విధానాలకు పాల్పడిందని తెలిపింది. జేన్ స్ట్రీట్ దాదాపు 44,358 కోట్లు అక్రమంగా ఆర్జించినట్లు సెబీ నిర్ధారించింది. HDB financial services, Sambhav steel tubes లిస్టింగ్లు మదుపర్లకు లాభాలను అందించాయి. హెచ్డిబి ఫైనాన్స్ షేర్ ఇష్యూ ధర 740 రూపాయలతో పోలిస్తే బీఎస్ఈలో 13% ప్రీమియంతో 835 వద్ద లిస్ట్ అయింది. ఇంట్రాడేలో 15% ఎగసి 850 వద్ద గరిష్టాన్ని తాకింది. కంపెనీ మార్కెట్ విలువ 69,758 కోట్లుగా నమోదైంది. సంభవ్ స్టీల్ ట్యూబ్స్ ఇష్యూ ధర 82 రూపాయలతో పోలిస్తే బీఎస్ఈలో 34% ప్రీమియంతో 110 వద్ద లిస్ట్ అయింది. ట్రేడింగ్లో 35% పెరిగి 111 వద్ద గరిష్టాన్ని తాకింది. కంపెనీ మార్కెట్ విలువ 2,875 కోట్లుగా నమోదైంది. వ్యక్తిగత, గృహ, వ్యాపార రుణాల గ్రహీతలకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్ని ఫ్లోటింగ్ రేటు రుణాలకు వర్తించే ప్రీ పేమెంట్ ఛార్జీలను రద్దు చేసింది. 2026 జనవరి 1 లేదా ఆ తర్వాత మంజూరు చేసే లేదా పునరుద్ధరించే రుణాలు, అడ్వాన్సులకు ఈ నిబంధన వర్తిస్తుందని సెంట్రల్ బ్యాంక్ జారీ చేసిన సర్క్యులర్లో పేర్కొంది. ఎంఎస్సీలకు సులభమైన, సరసమైన ఫైనాన్సింగ్ లభ్యత అత్యంత ముఖ్యమైందని తెలిపింది. సాఫ్ట్వేర్ కంపెనీ మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్కు షాక్ ఇచ్చింది. ఎటువంటి సమాచారం లేకుండానే ఆ దేశంలోని మైక్రోసాఫ్ట్ సంస్థను మూసివేసింది. 2000 సంవత్సరంలో పాకిస్తాన్లో తన బ్రాంచ్ను ఏర్పాటు చేసింది. సంస్థను మూసివేయడానికి గల కారణాలను బహిరంగంగా ప్రకటించలేదు. ఆ దేశంలో సంస్థ వ్యవస్థాపక అధిపతి జావాద్ రెహమాన్ ఈ వార్తను ఒక శకం ముగింపంటూ పోస్టును షేర్ చేశారు. హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 90,600 రూపాయలుగా ఉంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 98,830 రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 90,750 రూపాయలుగా ఉండగా, 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 98,980 రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర 1,10,000 రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 85.49, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 100.67, పౌండుతో పోలిస్తే రూపాయి మారకం విలువ 116.73.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు శుక్రవారం లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ 193.42 పాయింట్ల లాభంతో 83,432 పాయింట్ల వద్ద ముగిసింది. ఎన్ఎస్ఈ నిఫ్టీ 55.70 పాయింట్లు పెరిగి 25,461 పాయింట్ల వద్ద స్థిరపడింది. సెన్సెక్స్ 30 కంపెనీల షేర్లలో 10 మినహా మిగతావి లాభాల్లో ముగిశాయి. టాటా గ్రూపునకు చెందిన ట్రెంట్ షేరు 11.93% నష్టపోయింది.